అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతిని. ఈరోజు కంటెంట్ వచ్చేసి మన లాస్ట్ వీడియోలో కనుక చెప్పుకున్నట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కాయమచ్చ గురించి తెలియజేద్దామని మనం ముందుగా అనుకున్నామండి. అది ఎట్లాంటి మందులు స్ప్రే చేస్తే మనకు కాయమచ్చ నుండి అరికట్టుకోవచ్చు, వచ్చినాక ఎట్లాంటి స్ప్రే చేసుకోవాలి, రాకముందు ఎట్లాంటి సస్యరక్షణలు తీసుకోవాలనే దాన్ని బట్టి ఈరోజు కంటెంట్ అండి. ముందుగా వచ్చేసి మనకు లో కాస్ట్లో మందులు చెప్పడం జరుగుతుందండి. తక్కువ రేట్లో, ఫస్ట్ ఆఫ్ ఆల్ హెవీ రేట్లో కాకుండా తక్కువ రేట్లో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు పరిచయం చేస్తాను. తర్వాత అది స్థాయిని మించి ఉన్నది, మాకు తీవ్రత ఎక్కువ ఉన్నది అన్నప్పుడు దాన్ని బట్టి మళ్ళీ ఎగైన్ మనం బ్రాండ్ల జోలికి కానీ హెవీ కాస్ట్ ఉన్న మందులు కానీ అవి కూడా చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తక్కువ రేట్లో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మార్కెట్లో దొరికేది మొజాయిక్ అనే ఒక ఇది బోరాను టెక్నికల్ అండి. ఇది లిక్విడ్ బోరాన్ అండి. ఇది లిక్విడ్ బోరాను, మనం పౌడర్ కాకుండా ఇది లిక్విడ్లో మనకు దొరికిద్దండి. ఇది ఎకరానికి వచ్చేసి వన్ ట్వంటీ ఎంఎల్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఇది ఎకరాకు వచ్చేసి స్ప్రే చేయాలండి. దీనికి కాంబినేషన్గా మనకు కొమానిల్ అనే మందు అందరికీ మనకు తెలిసిన మందు ఇది. ఇది ప్రతి ఒక్క రైతుకు కూడా తెలిసిందే. ఇది రాకముందు స్ప్రే చేసుకోవాల్సినవి ఇవి రెండు కూడా. ఈ బోరాన్ అనే మందు ఈ రెండింటిని కూడా కాంబినేషన్లో వాడుకుంటే మనకు కాయమచ్చ అనేది రాదు. ఎప్పుడైతే మనం హెవీ డోసులు కనుక ఇచ్చుకుంటున్నామో మా కాయమచ్చ వస్తుందేమో అన్న అనుమానంతో కనుక రైతు ఉన్నట్టయితే ఇది ఇది స్ప్రే చేసుకోవాలి. ఇది వచ్చేసి జిరామ్ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఎస్సీ అని మనకు మార్కెట్లో ట్వంటీ పర్సెంట్ ఎస్సీ రూపంలో మనకు మార్కెట్లో దొరుకుతుందండి. ముందు ఏ మందు అయినా అది ఎస్సీ రూపంలో ఉందా డబ్ల్యూపీ రూపంలో ఉందా అది తెలుసుకోండి ఫస్ట్. ఎస్సీ రూపంలో మనకు బోరాన్లో ఏముండదు అట్లా. ఇది న్యూట్రిన్ బోరాన్ అనేది ఈ కాయమచ్చకు కానీ వేరే వేరే పూత రాలకుండా కూడా ఫ్లవర్ డ్రాప్ కాకుండా ప్రతి ఒక్క రోగానికి కూడా ఇది పనిచేసే మెడిసిన్. ఈ రెండింటి కాంబినేషన్ కాంబినేషన్లో కనుక మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏది మన మచ్చ రాకముందు స్ప్రే చేసుకోవాలి. వచ్చే ఛాన్స్ అనేది చాలా వరకు తగ్గుద్ది, కంట్రోల్ అనేది కూడా మన మన చేతిలో ఉంటుంది అది. ఇంకొకటి వచ్చేసి నాగార్జున కంపెనీ వాళ్ళది ఇండెక్స్ అండి. ఇది ఇది కాయమచ్చకు ఒక దివ్య ఔషధం అని చెప్పొచ్చు. ఇది ఎట్లాంటి కాయమచ్చ అయినా కానీ, మన నల్ల మచ్చ అయినా లేకపోతే ఆ ఆకు కూడా పక్షి కన్ను లెక్కన పక్షి కన్ను ఆకారంలో చుక్కొచ్చి రాలిపోయేదానికైనా ఇది ఒక యాంటీబయాటిక్ లాంటిది. ఇది ఇది మామూలుగా జమీర్ అని మనకు అదమ్మ కంపెనీలో జమీర్ అని దొరుకుద్ది. అదేని జమీర్ అని ఇండెక్స్ కనుక మనం రెండు కలిపి స్ప్రే చేసుకోవాలండి. ఇవి కనుక మనకు ఎకరాకు వచ్చేసి ఇది పావు కేజీ, అది కూడా పావు లీటర్ నుంచి మూడు వందల ఎంఎల్ టూ రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ జమీర్ అనే మందు స్ప్రే చేసుకోవాలి. అది కొద్దిగా స్థాయి దాటినా కానీ స్ప్రే చేసుకున్నా కానీ ఈ కంట్రోల్కి వచ్చే అవకాశం ఉంటుందండి.
ఇది మైక్రోబుటానిల్ అనే టెక్నికల్తో ఇది టెన్ పర్సెంట్ డబ్ల్యూపీ రూపంలో ఇది దొరుకుతుందండి. జమీర్ ఇది గనక రెండు గనక మీరు ఈ స్టేజ్ దాటినాక ఒక మీడియం స్టేజ్లో మాకు మచ్చలు వస్తాయి అనుకున్నప్పుడు జమీర్ ఇది కలిపి కనుక మీరు స్ప్రే చేసి అంటే మచ్చల నుంచి మనం చాలా వరకు పంట నరికట్టిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా ఇది మనకు లాస్ట్ ఇయర్ వచ్చిన మందు హెవీ, ఇక లాస్ట్ స్టేజ్ ఆఫ్ ఇది అండి. ఇక ఇక దీనికి మించి ఇంకా లేదు, ఉండదు. ఇది అసర్బో బ్రయర్ వాళ్ళది అసర్బో. ఎకరాకు వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ స్ప్రే చేయండి. ఎకరానికి వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ కనుక మనం స్ప్రే చేసినట్టయితే ఇది మనకు మంచిగా పనిచేసే అవకాశం ఉంటుంది. దీంట్లో వచ్చే టెక్నికల్ ఏంటంటే ప్లుపారామిన్ ప్లుపారామ్ అది twenty one percent W W రూపంలో మనకు మార్కెట్లో దొరుకుతుందండి. ఇది కనుక మనం లాస్ట్ స్టేజ్లో లాస్ట్ స్టేజ్లో మనకు మనం స్ప్రే చేసుకున్నట్టయితే మా కాయలు మచ్చలు వస్తున్నాయి, హెవీగా మచ్చలు వస్తున్నాయి. వీడియో కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుందండి, మనది హైవే పక్కన ఉంది, కొంచెం డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. లారీలు అవి వెహికల్ తిరగడం వల్ల కొద్దిగా క్షమించాలి వ్యూవర్స్ కూడా. ఇది కనుక లాస్ట్ స్టేజ్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే మంచిగా వచ్చిన కాయ కూడా, వచ్చిన కాయనంటే ఏది మనం మార్చలేము, కానీ కొత్తగా వచ్చేది మాత్రం hundred percent hundred two hundred percent ఇది మచ్చ అనేది రాకుండా మనం అరికట్టిన వాళ్ళం అవుతామండి. ఇంకా ఏదైనప్పటికీ కానీ కొంచెం ఉన్నప్పుడు మనం కనుక మనం స్ప్రే చేసుకోవాలి ఏదైనా కానీ. ఈ టెక్నికల్ అనేది ఏవి కూడా ఇప్పుడు మీకు చెప్పిన ఆరు మందులు కూడా ఏది కూడా మనం స్టార్టింగ్ స్టేజ్లో ఒకటి రెండు కాయలు మచ్చలు వచ్చినప్పుడు కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ రావడం జరిగింది. పంట నష్టపోడు ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతు. ఏ ఏ విధంగానైనా కానీ టెక్నికల్ అనేటివి కొంచెం చూసి స్ప్రే చేసుకోండి. హెవీ మోతాదులో కాకుండా మీడియం ఎంతవరకు అయితే కంపెనీ అనేది ప్రిఫరెన్స్ ఇస్తే ప్రిపేర్ చేస్తుందో ఆ ప్రిఫర్ చేసిన దాని వరకే స్ప్రే చేయండి. ఎకరానికి హండ్రెడ్ గ్రామ్స్ కొట్టాలంటే హండ్రెడ్ గ్రామ్స్ స్ప్రే చేయాలి. మనం మనకు ప్రాబ్లం ఎక్కువ ఉన్నది కదా అని టూ హండ్రెడ్ గ్రామ్ పావు కేజీ కొడతా, హాఫ్ కేజీ కొడతా, కేజీ కొడతానంటే దాని తర్వాత ప్రాబ్లం అనేది మళ్ళీ చాలా తీవ్రంగా ఉంటుందండి. ఏదైనా కెమికలే, అది ఎట్లా ఉంటుందంటే తర్వాత నష్టపోయినాక నెత్తి నోరు కొట్టుకున్నా రాదు. అందుకనే రైతుకి ఏ ఏ ప్రాబ్లం, ఏ స్టేజ్లో ఉన్న ప్రాబ్లం అయినా నేను చెప్పిన మందుల ప్రకారం మూడు డోసులల్లా ఇప్పుడు మూడు రకాల కాంబినేషన్లో నేను చెప్పగలను. ఈ అసర్బ్ అనేది సోలోగానే స్ప్రే చేయాలండి, ఇందులో ఏం కూడా కలపకూడదు కాయమచ్చున్న రైతులు. ఇది ఒక యాంటీబయాటిక్, ఇది యాంటీబయాటిక్ ఇది మనకైతే యాంటీబయాటిక్ ఎట్లో దీనికి కూడా పంటకు కూడా యాంటీబయాటిక్ లాంటిది. ఇది ఎటువంటి శిలీంద్రం మన ఫంగస్కు సంబంధించింది. కాయ మచ్చ అంటే ఫంగసే, అది ఇన్ఫెక్షన్ వచ్చిందంటే అక్కడ మచ్చ రా మచ్చ వచ్చేసి కాయ మనం కళ్ళలో ఆరబోసినా కానీ మచ్చలు రావడం జరుగుతుంది, చిన్న మచ్చ కూడా. దాన్ని బట్టి రైతులు తగిన మోతాదులో కనుక మందులు వాడుకుంటూ మధ్య మందులు స్ప్రే చేసుకున్నట్టయితే మంచి లాభాలతో పాటు మంచి దిగుబడితో పాటు మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుందండి. ఇది మన వీడియో అండి ఈరోజు. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.